అమ్మా ఎవరండి?
ఆ, నేనే.
అరుణ అమ్మ. అమ్మ
తర్వాత ఫ్రాన్సిస్ గారిని ఒక పాట పాడమని.
ఓకే ఓకే, ఇప్పుడే పాడమందాం, వాళ్ళకి సమయం తక్కువగా ఉంది కదా. ఆరు పావు కల్లా ఆరు పది కల్లా ముగించుకోవాలి. ఇప్పుడు ఐదు యాభై రెండు అయింది. ఆ ఫ్రాన్సిస్ అయ్య గారు వందనాలండి, Praise the Lord.
Praise lord అయ్య గారు.
అయ్యా ఒక పాట పాడండి, ఒక పల్లవి చరణం.
ఆ, సరే అయ్యా. స్తోత్రం దేవా, స్తోత్రం దేవా. కలయే నిజమాయే నీ సన్నిధిలో నిలువగా, కలయే నిజమాయే నీ సన్నిధిలో నిలువగా, కన్నీరంతయు నాట్యముగా మారే, కన్నీరంతయు నాట్యముగా మారే, దేవాని సన్నిధిలో నేను ప్రార్థించగా, దేవాని సన్నిధిలో నేను ప్రార్థించగా, కలయే నిజమాయే నీ సన్నిధిలో నిలువగా, కలయే నిజమాయే నీ సన్నిధిలో నిలువగా. నీ దయనొందిన నా వారి విడుదల కనులారనే చూడగా, నీ దయనొందిన నా వారి విడుదల కనులారనే చూడగా, హర్షించెనయ్యా నా అంతరంగము, హర్షించెనయ్యా నా అంతరంగము, ఆనందింతును అభిషక్తుడా నీలో, ఆనందింతును అభిషక్తుడా నీలో, కలయే నిజమాయే నీ సన్నిధిలో నిలువగా, కలయే నిజమాయే నీ సన్నిధిలో నిలువగా.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దర్శనములు కలలన్నీ ఆయన సన్నిధిలోనే నెరవేరును. దేవునికి స్తోత్రం. చక్కని పాట ద్వారా దేవుని మహిమపరిచిన ఫ్రాన్సిస్ పాస్టర్ గారికి వందనాలండి. ఆ అమ్మగారి సాక్ష్యము, వారి తల్లిని దేవుని సన్నిధికి అప్పచెప్పి నేటికి తొమ్మిది దినములైంది. ప్రతి ఏటా ప్రభులోకి రాకమునుపు నుంచి ఎంత కష్టపడి మరి మహిమ కుమారమ్మ గారిని వారి తమ్ముడు గారిని పెంచి పెద్ద చేసి మంచి ఇళ్లలో ఇవ్వాలని ఆశపడి మంచి జీవితాలు వారికి కలగాలని ఆశపడిన వారి తల్లి ప్రతి కొత్త ఏడు ప్రారంభములో పక్కనుండేవారు. ఈ సంవత్సరం తొమ్మిది దినముల ముందే వెళ్ళిపోయారు. మరి ఎంతో దుఃఖభరితమైన మాటలు అమ్మగారి నోట మనం విన్నాం. అయితే ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించేదను అని అభయమిచ్చిన దేవుని శుభ వాగ్దానము మనకున్నది అమ్మగారండి. అయితే ఎక్కడ? యెరూషలేములోనే మీరు ఆదరింపబడేదారు. మీకు ఒక యెరూషలేమునిచ్చాడు, మీకు ఒక యెరూషలేమునిచ్చాడు, ఒక దేవుని సన్నిధి, సేవా పరిచర్య మందిరము. మీ ఆదరణ మీ సేవలోనే. మీరు ఎంత మాత్రము నిరాశ చెందవద్దండి, కృంగిపోవద్దండి, దుఃఖపడవద్దు. అమ్మ ప్రభు సన్నిధిలో చేరి ఉన్నారు. ప్రభు సన్నిధి మీకు ఇవ్వబడింది. మీ సంఘమే మీకు విశ్రాంతి, మీకు ఆదరణ. మీరు ఎల్లప్పుడూ మందిరంలో చేసే కన్నీటి ప్రార్థనల ద్వారా మీరు ఆదరించబడతారు. అనేకులకు వేవేలకు తల్లిగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. వెనుతిరిగిపోతున్న వాళ్ళందరూ తిరిగి వస్తారు. సేవా పరిచర్యలో గాయము, హృదయము గాయపడే సంఘటనలు ఇలా జరుగుతాయి. ఉండి ఉండి ఎందుకో కుటుంబాలు వెనక తీస్తారు. కారణం మనకు తెలియదు. అయితే మరలా తెస్తాడు. ఆ ఖాళీ చోటును కొత్త వాళ్ళని తెచ్చి పూరుస్తాడు, పాత వాళ్ళను కూడా తెచ్చి వారి వెనకాల కూర్చోబెడతాడు. దేవునికి స్తోత్రం. అమ్మా, మేమందరం మీకున్నాము, ప్రార్థన చేస్తాము, చేస్తూనే ఉన్నాము అనేక దినములుగా. మీరు మాకు తల్లి, మీరు మా కొరకు ప్రార్థన చేయండి. యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు. దేవునికి స్తోత్రం అండి. అలాగే పద్మావతి గారి సాక్ష్యమును బట్టి దేవునికి స్తోత్రం, వాణిశ్రీ గారి సాక్ష్యమును బట్టి దేవునికి స్తోత్రం. అయితే సమయం చాలా తక్కువగా ఉంది కదా, ఆరు అయిపోవచ్చింది. ఆరు పావు కల్లా ముగించుకొని, హిందీ వాళ్ళు మనం ముగించకపోయినా వాళ్ళు వచ్చి జాయిన్ అవుతూనే ఉంటారు కదా, హిందీ స్టేషన్లోనికి వెళ్ళాలి. అయితే ఒక అద్భుతమైనటువంటి నూతన సందేశము ఈ పాత సంవత్సరపు ఆఖరి దినమున.
నూతన సంవత్సరంలోనికి వెళ్ళబోయే కొన్ని గడియల ముందు ఒక అద్భుతమైనటువంటి సందేశం. దేవునికి స్తోత్రం. దైవజనుడైన మోషే కీర్తన తొంభై తొమ్మిదవ వచనం నుండి పన్నెండు వరకు. దైవజనుడైన మోషే కీర్తన కీర్తన గ్రంథములో తొంభైవది వచనము చరణము తొమ్మిది నుండి పన్నెండు వరకు.
నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి, నిట్టూర్పులు విడిచినట్టు మా మా జీవితకాలము జరుపుకుందుము. మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే. అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియను? నీకు చెందవలసిన భయము కొలది పుట్టు ఈ క్రోధము ఎంతో ఎవరికి తెలియను? మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, చదవబడిన పరిశుద్ధ లేఖనములను అనుసరించి ధ్యానమునకు సిద్ధముగా ఉన్నాము. దినదినము మాకు మంచి బోధకుడవై బోధించుతున్న మా మంచి యేసయ్య, లేఖనములను వివరించుటకు జ్ఞానము మాకు చాలదు, అందదు. నీవే మమ్మల్ని మరుగు చేసుకుంటావు. నీ గంభీర మధురమైన మెల్లనైన స్వరము విడుదల చేసి మాతో మాట్లాడతావు. మాట్లాడండి, మాకు జ్ఞానం దయచేయండి, బుద్ధి దయచేయండి, మమ్మల్ని స్థిరపరచండి. మహిమ మీకు కలుగునుగాక. యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. దినములు లెక్కించాలంటే జ్ఞాన హృదయమే కావాలి. దినములు లెక్కించట కొరకు జ్ఞాన హృదయమే కావాలా? రెండు వేల ఇరవై నాలుగు రావటానికి ఎన్ని దినములు మిగిలి ఉన్నాయి అని నవంబర్ పదిహేనున ఎవరైనా అడిగితే, పదిహేను అవి ముప్పై ఒకటి నలభై ఆరు దినములైతే ఈ సంవత్సరం అయిపోతుంది, కొత్త సంవత్సరం వస్తుంది అనే దినములు లెక్కించగలం. దీనికి జ్ఞానం అవసరమా? దీనికి జ్ఞానం అవసరమా? జ్ఞానము పరలోకం నుండి ఇవ్వబడినది. పరలోకం నుండి వచ్చు జ్ఞానము. Wisdom is divine. ఈ దినములు లెక్కించుట ఎలా తెలిసింది? తెలిసింది తెలుసుకొనుట ద్వారా తెలిసింది. నాలెడ్జ్ అనగా చదువు సంధ్యలు, విద్యాభ్యాసము, బడులు, గురువులు, తల్లిదండ్రులు. ఇప్పుడు నీకు ఎంత ఏజ్ వచ్చింది? ఇటీవల కాలంలో బనారస్లో ఒక సహోదరుని మనవరాలు ఆర్యా గుప్తా నాలుగవ ఇరవై ఆరో తేదీన, డిసెంబర్ ఇరవై ఆరో తేదీన క్రిస్మస్ పోయిన మరునాడు పుట్టినరోజు అని చెప్పారు. ఆన్లైన్లోనే మనం ప్రార్థన చేశాము, హిందీలో ఉన్న వాళ్ళము. ఆ పాపకు తెలిసింది నాలుగు సంవత్సరాల వయసు వచ్చిందని. ఎలా తెలుస్తుంది? నాలెడ్జ్.
వారి తాతగారు చెప్తున్నారు, తల్లి చెప్తోంది, అమ్మమ్మ, కుటుంబీకులు అందరూ విష్ చేశారు, చెప్పారు. ఆర్యా ఆప్కు కిత్నా సాల్ ఆ గయే హై అంటే ఆ బుడ్డ తల్లి గుడ్డు గుడ్డు మాటలతో ఆజ్ ముజే చార్ సాల్ ఆ గయా హై అంటోంది. దినములు లెక్కించుట ఎలాగొచ్చింది? దినములు లెక్కించుట అయితే ఎందుకు జ్ఞాన హృదయం అడుగుమంటున్నాడు మోషే? ఇప్పుడు నుండి ఇప్పుడు ఈ దినం మొదలుకొని నేను ఈ లోకమును ఈ దేహమును చాలించి ప్రభు అయిన యేసుతో ఉండుటకు సదాకాలం ఆయన యొద్దకు వెళ్ళిపోవటానికి ఇంకా ఎన్ని దినములు మిగిలి ఉన్నాయి? ఇది తెలుసుకోవాలంటే భయమేమో. నేను ఇంకెన్నాళ్ళు బతుకుతాను అని తెలుసుకోవాలంటే, అడగాలంటే దేవునికి భయమేమో. ఎందుకు? పోతామని. అయ్యో నేను వెళ్ళిపోతానా, ఈ లోకంలో ఉండనా, పోతామని భయము. ఎవరికి ఎవరికైనా తెలుసా? ఎవరైనా చెప్పగలరా? ఎవరైనా చెప్పగలరా? నేను ఇంకా సంవత్సరం మీద మూడు నెలలు, మూడు నెలల మీద ఇంకొక పదహారు పదిహేడు రోజులు ఉంటాను, ఆ తర్వాత వెళ్ళిపోతానని ఎవరైనా చెప్పగలరా? చాలామంది తపస్సు చేసి ఒక విధమైనటువంటి ఆవేశంలోనికి వెళ్ళిపోయి ఒక దినాన్న సజీవ సమాధి అయిపోతాను అని ఆ వెంబడిస్తున్న భక్తులకు, ఆ కూడా ఉన్న వారికి చెప్పి సమాధి కట్టుకొని సజీవంగా వెళ్ళిపోయి మరలా వస్తారేమో అని ఎదురు చూస్తున్నారు. రారు. చచ్చిపోయిన వాడు ఎలా వస్తాడు? రాడిక. అది బలవన్ మరణం, వాడికి వాడే నిర్ణయించుకొని పోతున్నాడు. ఆ లోపలికి పోయిన తర్వాత ఎన్ని ఎన్ని దినాలు ఉన్నాడో, ఎంత కొట్టుకున్నదో ఆ శరీరము బయట ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు. ఆ పోయినాడు డేటే తెలుసు, కానీ ఆ లోపలికి పోయిన తర్వాత ఎన్ని రోజులకు పోయిందో ప్రాణం ఎవరు చెప్పగలరు? ఆ ప్రాణం విడిచిన వాడు మరలా వచ్చి చెప్ చెప్పడు, బయట ఉన్న వారికి తెలియదు. దినములు లెక్కించుట ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు? అనేక మంది యేసుకు ముందు వచ్చారు తత్వవేత్తలు. వారు అనుకున్నారు, నేను దేవుని దేవుని యొద్ద నుండి వచ్చిన దైవాంశ సంభూతుడిని. ఒక ఆయన్ని వెళ్ళి అడిగితే ఏదైనా చెప్పవయ్యా అంటే, పొద్దున్నుంచి నీళ్లు పోసినా తాగడు, పాలిచ్చినా తాగడు, అన్నం పెట్టి రొట్టిచ్చినా తినడు, ఓ బండ మీద కూర్చుంటాడు చెట్టు కింద. వచ్చిన వాళ్ళందరూ ఇతను ఏదో మాయలోకంలో ఉన్నాడు, దేవుని ధ్యానిస్తున్నాడేమో, దేవుని గురించి ఏదైనా చెప్తారా అండి అంటే పైనున్న వాడే అందరికీ దేవుడు అని ఒక వేలు పైకి చూపించేవాడు. సబ్కా మాలిక్ ఏక్. అయ్యా నువ్వేమైనా చెప్పండి, పైనున్న దేవుడు అందరికీ తెలుసు, అందరి దేవుడు అని మాకు తెలుసు, కానీ మీరు ఏదైనా విశేషమైన బోధ ఏమైనా చేస్తారా? పైనున్న వాడే దేవుడు, ఒక్కడే దేవుడు అనేవాడు అంతే. అయితే మోషే మాకు దినములు లెక్కించడం నేర్పుము, మాకు జ్ఞాన హృదయము కలుగచేయము, మేము నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి, నిట్టూర్పులు విడిచినట్టు మా జీవిత కాలము జరుపుకుందుము. ఒకనాడు ఈనాడే అనుకుందాం, ఈ ఈ సంవత్సరమునకు ఆఖరి దినం. ఆలోచించుకుంటే ఎక్కడి వాళ్ళం అక్కడే ఒక క్షణము ఆగి దేవుని సన్నిధిలో వెనక్కి తిరిగి చూసుకుని మన జీవితాన్ని స్మరించుకుంటే ఎంత సుఖం అనుభవించామో ఈ జీవితంలో, గడిచిన దినాల్లో ఎంత నెమ్మదిని అనుభవించామో. బడికి పోతున్నప్పటి నుంచి బడికి పోవాలి, ఎందుకు నాకు ఈ పుస్తకాలు, ఇవన్నీ ఎందుకు చదవాలి, ఎందుకు రాయాలి, ఈ ఖాళీ కాపీలన్నీ నేను ఎందుకు నింపాలి, ఎందుకు నాకు ఇది అనుకుంటూ పోవటం, ఉన్నత చదువులకు వెళ్ళటం, చదువుకున్న చదువు ద్వారా ఏదైనా పని ఉద్యోగము సంపాదించుకోవాలి. అంతలోనే కన్నవాళ్ళు సంబంధాలు చూస్తున్నారు, నాకు పెళ్లి చేసేస్తారా, ఎందుకో వయసు వచ్చింది కదా, నాకు వయసు కూడా వచ్చిందా, మరి ఉద్యోగ ప్రయత్నమో, ఉద్యోగ ప్రయత్నం ఉద్యోగానిదే, పెళ్లి ప్రయత్నం పెళ్లిదే, ఒక ఇంటి వాళ్ళం అవ్వాలి. ఆ పెళ్ళాడిన వాళ్ళకి ఇల్లున్నదో లేదో, ఆ వచ్చే అమ్మాయి సొంతింటికి వస్తుందో, ఇద్దరు కలిసి ఏ చెట్టు కింద జీవితాన్ని ప్రారంభిస్తారో, ఆ చెట్టు కింద ప్రారంభించబడిన అద్దింటిలో ప్రారంభించబడిన జీవితం ఆ చిన్న చితగా పనులు చేసుకుంటూ ప్రభు సన్నిధికి నడుస్తూ క్రైస్తవులైతే, విశ్వాసులైతే, విశ్వాస ఇతరులైతే వారి జీవన పోరాటంలో పోరాడుతూ ఒక గూడు కట్టుకోవటానికి, ఒక సంపాదన పెంచుకోవటానికి, ఉద్యోగము ఉపాధి మార్గం పెంచుకోవటానికి. అంతలోనే పెళ్ళైంది కాబట్టి పిల్లలు, ఆ పిల్ల పుట్టినప్పుడు ఏదైనా రోగం వస్తే ఎత్తుకొని పరిగెత్తటము, అక్కడ డాక్టర్ ఉన్నాడంటే, ఇక్కడ డాక్టర్ ఉన్నాడంటే, అక్కడ భూత వైద్యుడు ఉన్నాడంటే, ఏసులో లేని వాళ్లకు మందిరానికి తీసుకెళ్లి ఏసులో ఏసులో ఉన్న వారికి పాస్టర్ గారిని పిలిపించుకొని ఉపవాసాలుండి ప్రార్థనలు చేసి భక్తిపరులైన వారికి అందరికీ చెప్పి, దయచేసి ప్రార్థన చేయండి మా పిల్లకి అనారోగ్యము, ఆ పిల్లని బతికించుకోవటం, దేవుడు కాపాడటం, ప్రార్థనలు ఆలకించటం, ఆ పిల్ల వెనుక మరొక పిల్లవాడు పుట్టడం, మరొక పిల్ల కలగడం కలగటం, ఆ విధంగా ఎంత సంఘర్షణ, ఎంత జీ ఈ జీవితంలో నెమ్మది ఉన్నదా ఇప్పటి వరకు మనకు? ఎంత నెమ్మది ఉండనో, ఎన్ని కేజీల నెమ్మది?
ఎన్ని ఎన్ని గ్యాలన్ల నెమ్మది అదంతా ఒక బుడ్డిలో పోసినట్టు కొల కొలమానంలో తోస్తే ఎంత నెమ్మది పొందాము, ఎంత సమాధానం పొందాము. నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపి దినదినము తడబాటు పడుట, దేవుడు కోపపడుట. దేవునితో ఉంటామని ఒప్పుకొని కూడా కొన్ని బలహీన పరిస్థితులను బట్టి ఆకలితో, అప్పుల బాధో, అద్దెల బాధో, వ్యాపార నష్టమో, ఎంత ప్రయత్నం చేసినా ఉద్యోగం దక్కకపోవటమో, మనసు చివుక్కుమనటమో, ఏముందిలే ఈ జీవితానికి అనుకొని నిరాశ పడిపోతే దేవునికి కోపము. దేవుని యందు ఉంచవలసిన విశ్వాసము ఆయా సందర్భాలలో సన్నగిలటము. ఎంత విశ్వాస యాత్రలో ఇంత దూరం వచ్చినా ఈనాడు కూడా కొంత బలహీనమైన ఆలోచనలే వస్తాయి. దేవునికి కోపం వస్తుంది. ఉగ్రతను భరించుతూనే దినములు గడిపితిమి, నిట్టూర్పులు విడిచినట్టు మా జీవిత కాలము. ఇప్పుడు కూడా నిట్టూర్పే కదా. నీకెంత వయసు అండి? యోసేపు నాన్నగారండి. యోసేపు మీ డాడీ పేరు ఏదో చెప్పినట్టున్నావు, యాకోబు. ఇస్రాయేల్ అని కూడా దేవుడు పేరు పేరు మార్చాడు. సరే, ఇశ్రాయేలు యాకోబో, మేమైతే యోసేపు తండ్రి గారు అంటాము అని ఫరో తన ఎదుట ఆసనం వేయించి ఘనపరిచి సన్మానించి, అయ్యా మీ వయసు ఎంతండి? నేను జీవించిన దినములు చాలా తక్కువే. ఏం చెప్పమంటారండి? ఎంతున్నాడు అప్పుడు? నూట ఇరవై దాటాడు. చాలా తక్కువ దినములే జీవించాడట. ఇరవై సంవత్సరాలు కొలువు చేశాడు మామకు, భార్యల కొరకు. బయలుదేరి వస్తే మా ఇంటికి పోతాను అని భార్యలను కొడుకులను వెంట పెట్టుకొని వస్తున్నాడు. కానీ దగ్గరికి వచ్చిన తర్వాత అన్నను ఎలాగ ఎదుర్కోవాలనే భయం. రారా మన ఇంటికి పోదాము, నిన్ను మరల చూచాను తమ్ముడా, ఆ కోపం అంతా ఎప్పుడో పోయిందిరా అని ఇద్దరు పెనవేసుకొని కౌగిలించుకొని ఒకరి మీద ఒకరు పడి, కన్న పేగు బంధము, సహోదరులు సహ ఉదరము, ఒకే తల్లి కడుపును పంచుకొని వచ్చిన వాళ్ళు. అయితే నేను రాను, పిల్లా పాపలు ఉన్నారు నాకు, గొర్రె మందలు ఉన్నాయి, నువ్వేమో కానుకలు తీసుకోవట్లేదు, నీకే బోలెడు ఇచ్చాడు దేవుడు అంటున్నావు, నేను ఇటుంటాను, వేరుగా ఉంటాను అని వచ్చి అప్పటి నుండి యాకోబు జీవితం అంతా నెమ్మది ఉన్నదా? సుఖజీవనములు ఉన్నాయా? సుఖజీవనము గడిపిన దినములున్నాయా? గడియలున్నాయా? సరైన సూటి సమాధానమే ఇచ్చాడు ఫరో గారికి. నేను జీవించిన దినములు బహు కొద్దివి, స్వల్పము, నేను యాత్ర చేసిన దినములే ఎక్కువ.
ప్రయాస, పోరాటము, పరుగులెత్తుట, యాత్ర, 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 యాత్ర. యాత్రికులమే ఈ జీవితంలో. ఎన్నో చక్కని పాటలు ఉన్నాయి, సమయం చాలా తక్కువ. ఈ ఈ మెసేజ్ రేపు ఉదయం కూడా కంటిన్యూగా ఉంటుంది. అయితే మా ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై, అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే. డెబ్బై బతికితే చాలు. డెబ్బై తర్వాత ఆ పదిలో ఒకటో రెండో ఆ పదిలోనికి ప్రవేశిస్తే అప్పుడు ఎవరో లేపితే లేవాలి, ఎవరో తినిపిస్తే తినాలి, తాగిపిస్తే తాగాలి, పిల్లలు మింగిపిస్తే మింగాలి. ఏంటి ఏ బిల్ల ఇది? ఓహో మీకు బీపీ ఉంది కదా మర్చిపోయారా, ఇది బీపీ బిల్ల మాత్రం మింగండి, అవునా అని ఎవరో చెప్పాలి. అది ఆయాసమే, దుఃఖమే, అధిక ఆయుష్ కూడా. డెబ్బై బతికితే చాలు ఈ తరములో. ఇంకా అధిక బలము, మంచి అన్నం తిని మంచిగా ఎక్కువ దినములు సుఖముగా గడిపితే ఆ added promotion one or more years. బ్రతికితే దుఃఖమే, భారమే. ఎందుకు డెబ్బై అడుగుమంటున్నాడు? మరి ఆయన సేవా పరిచర్య ప్రారంభించినప్పుడు ఏ మోషే వయసు ఎంతో మనకు తెలుసు కదా. ఫరో ఇంటిలో, రాజమహలులో, రాజప్రసాదములో, రాజనగరులో నలభై. అక్కడ నుండి ఐగుప్తిని కొట్టి చంపిన తర్వాత పారిపోయి మిద్యాన్ అరణ్యంలోనికి వచ్చి మిద్యాన్ అరణ్యంలో మామ ఇత్రో యొక్క గొర్రెల మందలను కాచుట నలభై సంవత్సరాలు. పొదలో దర్శనము, దేవుని పిలుపు. పదవయ్య మోషే, నేను రాను, నాకు మాట నత్తిగా ఉన్నది. అక్కడ చాలా విద్యలు నేర్చుకుంటేవి కదా ఐగుప్తులో ఉన్నప్పుడు రాజకుమారునిగా, అదంతా పోయింది, గొర్రెల వెనుక తిరుగుతున్నాను కదా. అయితే మీ అన్న మీ అక్క ఉన్నారు పదా, నా ప్రజలు ఉన్నారు, తీసుకురావాలయ్యా, మీ పితరులు అబ్రహాం వారసులు, మరి వారి దుఃఖము వారి రోదన నేను చూడలేకపోతున్నాను. చూచి తిని నిన్ను దర్శించి తిని పద, నిన్ను బలపరుస్తాను, నీ కర్ర చేయి కింద వేయి, అధికారం ఇస్తున్నాను, మరల పట్టుకో, పామని భయపడక, అది నీ కర్రే కదా నీ చేతిలో ఉన్నప్పుడు, ఇప్పుడు పట్టుకో. మరలా తోక పట్టుకుంటే పాము. బల బయలుదేరి వెళ్ళి వెళ్ళినప్పుడు ఎన్ని సంవత్సరాలు? ఎనభై. ప్రభు పిలిచినప్పుడు నెబో శిఖరమునెక్కుము, కన్నులెత్తి చూడుము, యొర్దాను అవతల ఆ దేశం జూమ్ చేసి దగ్గరగా తెచ్చి ఆ ఇశ్రాయేలు దేశమును కన్నులెదుట చూపించి ఇక రా నా దగ్గరికి అని పిలుచుకున్న నాడు నూట ఇరవై. సేవారంభమే ఎనభై. మరి ఇప్పుడు డెబ్బై అని అడుగుమంటున్నాడు ఎందుకు? అధిక బలం అంటే ఎనభై అంటున్నాడు ఎందుకు? ఇది ఎలా వచ్చింది? ఆ నూట ఇరవై ఏళ్ళు ఎలా జీవించాడు? ఆది కాండము ఆరు మూడులో దేవుడే నిర్ణయించాడు. ఇక ఈ ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అందరికంటే తక్కువ హానోకు, హానోకు తర్వాత తక్కువ లెమెకు, నోవహు తండ్రి, నోవహు నాన్న ఏడు వందల డెబ్బై ఏడు సంవత్సరాలు. అందరూ ఏడు వందలు ఎనిమిది వందలు బతుకుతున్నారు, విచ్చలవిడి పాపంలో పడిపోతున్నారు. ఇక ఆయుష్ తగ్గిస్తాను. ఆది కాండము ఆరు మూడు, సమయం లేదు, రేపు మరల ధ్యానించుకుంటాం. చాలా ప్రత్యేకమైన సందేశం ఇది, మరల ధ్యానించుకుందాం రేపు. నూట ఇరవై ఏళ్ళే అగునన్నాడు అప్పుడు నోవహు పుట్టిన కాలంలో. నూట ఇరవై ఏళ్ళు ఇప్పుడు ఈ మోషే గారు జీవించారు. ప్రార్థన ఏమో బుద్ధి దయచేయము, దినములు లెక్కించుకుంటాము, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు అధిక బలం ఉంటే, అయినను వాటి ప్రయా వైభవం అంతా ప్రయాసము దుఃఖమే. అయితే దినములు జరుగుచుండగా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యమును నూతన పరచుము. హబక్కూకు మూడు రెండు. కార్యము నూతన పరచడం ఏమిటి అర్థమైందా? ఇన్నాళ్ళు పాటలు పాడుకుంటున్నాము, దేవా నీ కార్యమును మాకు కనపరచుము. The destiny, ఈ యుగ సమాప్తి, రానున్న యేసు ప్రభుల వారి రెండవ రాకడ, ఈ యుగమును ముగించుట, మనం ఈ తనువులు ఈ జీవితము ఈ కాలము చాలించుట, నిత్యత్వంలోనికి ప్రవేశించే ఆ గడియ చూపించుము, ఆఖరి దినములను చూపించుము అని సంవత్సరంలో జరుగుతుండగా ప్రార్థన చేయించడం నేర్పించాడు హబక్కూకు అన్న. ఏమర్థమవుతుంది మనకు? ఎందుకు పాటలు పాడుతున్నాము? మేము ఎప్పుడు పోతామో ఈ లోకంలో నుంచి మాకు కనప కనపరచు, మమ్మల్ని తీసుకొని వెళ్ళుటకు ఆయన ఎక్కడుంటాడో అక్కడ మేము ఆయనతో ఉండటానికి మా ప్రభుల వారు ఎప్పుడు వస్తారో అది మాకు తెలియపరచు, మా అంత్య దినములు మాకు తెలియపరచు, మా చావు దినము ఈ లోకానుసారంగా చెప్పాలంటే మేము పోయే దినము ఎప్పుడో మాకు తెలియ తెలియపరచు. ఎంత కఠినమో కదా. ఎందుకు కఠినము? ఎందుకు భయపడతారు? ఎందుకు జ్ఞాన హృదయం గల వారికే తెలియపరుస్తారు ఆ విషయాలు? దేవుడు భక్త సింగ్ అన్న గారికి ఆ దినము తెలియపరిచాడు, సుమియోన్ గారికి ఆ దినము తెలియపరిచాడు. యేసును ఎత్తుకొని, నాదా ఇప్పుడు నీ నీ దాసుని సమాధానముగా పోనిస్తున్నావు, ఈ రక్షణ నా కనులారా చూచే వరకు నువ్వు నా దగ్గరకు రావు, అక్కడే ఉండు తనువులో అని పరిశుద్ధాత్మ ద్వారా బోధింపబడిన సుమియోనికి ఆఖరి గడియలు తెలుసు. యేసును ఎత్తుకుంటేనే పోతాను, యేసును రక్షకును రక్షకుని చూస్తేనే పోతాను, రక్షకుడు వస్తేనే ఈ దేహమును వీడుతాను, రక్షకుని రాక నేను ఈ లోకంలో నుండి పోక పోవుట, యేసు తిరిగి రెండవ రాకడలో వచ్చుట, ఈ లోకము సమాప్తి అగుట, ఈ యుగము సమాప్తి అగుట. అనేకమైన విషయాలు ఉన్నాయి. దేవునికి మహిమకరముగా దేవుని చిత్తమైతే ప్రియులారా, రేపు ఉదయము మరల ఇక్కడ ఆపుతున్నాము. రేపు ఉదయం ఇక్కడ నుంచే మరల ప్రారంభిస్తాము సందేశము పూర్తిగా. దేవుడిచ్చినది పొందుకోబోతున్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. కూడి వచ్చిన మనకందరికీ ఈ సంవత్సరాంతపు ఆఖరి దినపు మేలుల చేత నింపి నూతన సంవత్సరపు మేలులు పొందుకోవటానికి మనందరినీ మన హృదయాలను నూతన పరచినట్లుగా, మన మనసులను నూతన పరచినట్లుగా, మన ఉద్దేశములను నూతన పరచినట్లుగా దేవుని చేతిలోనికి అప్పగించుకుందామా? తాడేపల్లిగూడెం పట్టణం నుండి తల్లిగారు అమ్మగారు ఉన్నారు, పాస్టమ్మ గారు ప్రార్థన, మహిమ కుమారమ్మ గారు ప్రార్థన.